Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ హెల్దీ బియ్యపిండి సొరకాయ అప్పాలు. కమ్మటి రుచితో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా టేస్టీగా చేసి పెట్టేసుకోవచ్చు. షుగరు, బీపీ, థైరాయిడ్, చిన్నపిల్లలు అని తేడా లేకుండా ఎవరైనా సరే ఈ అప్పాలని తీసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కమ్మటి అప్పాలని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా సొరకాయని తీసుకొని పీల్ అవుట్ చేసుకోండి. తర్వాత సరిపడినంత సొరకాయని కట్ చేసుకొని గ్రేటర్తో తురిమేసుకోండి. తురిమేసిన దాన్ని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యపిండిని వేసుకోండి. ఇందులోకే రుచికి తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూను జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసిన వేసుకోండి. అలాగే ఒక కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకుని సన్నగా కట్ చేసింది, ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే సొరకాయ తురుము ఒక కప్పు, ముందుగా నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని, అలాగే ఫ్రై చేసిన పల్లీలను కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి సో ఈ నీరు కలిసేదాకా బాగా కలుపుకోండి బియ్యపిండిని. ఒకవేళ వాటర్ కనుక సరిపోకపోతే చిటికెడంత వాటర్ని జీలకరించేసి ఇప్పుడు పిండి ముద్దలాగా కలిపేసుకోండి. చక్కగా పిండి ముద్దని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ని తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు పిండి పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి అప్లై చేసేసిన తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఎంత సైజ్ అయితే అప్పాన్ని చేసుకుంటారో అంత సైజు పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇప్పుడు పాలిథిన్ కవర్ మీద ఆయిల్ అప్లై చేసేసి అలాగే ఈ పిండి ముద్దను పెట్టి అప్పాన్ని ఒత్తేసుకోవడమే. ఇలా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అప్పాన్ని వేసేసి వన్ సైడ్ బాగా కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకోండి. మరోవైపు కూడా బాగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. సో కమ్మటి అప్పాలు అనేవి రెడీ అయిపోయినాయి. కమ్మటి రుచితో టేస్టీగా చిటికెలో ఇలా అప్పాలని చేసుకొని పెట్టేసేయండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. సో టేస్టీ బియ్యపిండి సొరకాయ అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఇంకేంటి ఆలస్యం, మీరు ప్రిపేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.